Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు తెనాలి పట్టణంలో జరుగుతున్నటువంటి జూనియర్ విభాగానికి వచ్చిన జతండి Rk bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం.
4000 లాగినాయిగా. నువ్వు చెప్పినట్టు 4000 లాగినాయి కానీ వాళ్ళ ఏరంటగా అది కూడా
వీరసింహ, జయసింహ, ఇదే జయసింహ, అది తెలుసులే మనకి. చోట మిరపకాయ.
ఆయన కూడా ఉన్నాడు, గంగాయన కాకానే కూడా.
సౌండ్ సిస్టమ్స్ ఎలక్ట్రీషియన్ గారు భోజన టోకెన్స్ తీసుకువెళ్ళండి.
వీరసింహ చోట మిరపకాయ.
అక్కడ అప్పుడు లోపల ఏమన్నా వేసుకోమని చెప్పేసి ఆటోమేటిక్గా పోతుంది గొడవ.
జయసింహ డ్రాలో 8వ కాడిగా బరిలో దిగుతున్నాయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అండి. మనోజ్ అండి. జయసింహ వీరసింహ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి జయసింహ. జయసింహ.
జయసింహ వీరసింహ డ్రాలో 8వ కాడిగా ప్రదర్శన ఇవ్వబోతున్న దిగుతున్నాయండి. ఇక్కడ ఎవరిని అడగం బ్రో చెప్పు? అడుగు అడుగు అంటారు, ఎవరిని అడగం ఇక్కడ?
ఏందన్నా?
పొద్దున్నే వెళ్తారు మామూలు నీళ్ళు పొద్దున్నే ఇప్పుడు నీళ్ళు లేవుగా.
ఎవరు లేరు బ్రో. ఓహో.